ఎందుకు రాలేదు అనేది ఆలోచిస్తారు. నాలుగు నెలలు మందులు వాడినా ఎందుకు రాలేదు మనకి? బయట రాకపోయినా పెద్ద బాధ లేదు మనకి. ఎందుకంటే బయట ఎలాగో ఐవీఎఫ్లు చేయించుకున్నాం, ఐయుఐలు చేయించుకున్నాం, ఆపరేషన్ చేయించుకున్నాం, రాకపోయినా బాధ అనిపించలే. కానీ ఇప్పుడు కొంచెం మనకు బాధగా అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే doctor Y S Babu magic formula వాడుతున్నాం. యాభై లక్షలు ఖర్చు పెట్టినా రాని వాళ్ళకి ఇక్కడ వచ్చింది. మరి అలాంటప్పుడు ఇక్కడ కూడా రాకపోతే కొంచెం డిసప్పాయింట్మెంట్ వస్తుంది. కానీ ఇక్కడ ఏంటంటే మనం ఫస్ట్ స్టెప్ క్రిములు డిస్ట్రక్షన్ వాడాం, సెకండ్ స్టెప్ హార్మోన్లు ఆహారం ప్రొడక్షన్ డిఫెక్ట్కి వాడాం, మూడో స్టెప్ ఇప్పుడు అడ్డు అబ్స్ట్రక్షన్ డిఫెక్ట్కి వెళ్తున్నాం. ఈ మూడో స్టెప్కి వెళ్ళే ముందు రెండో స్టెప్ కరెక్ట్గా అయిందా లేదా మనం చూడాలి. ఎందుకంటే ప్రొడక్షన్ డిఫెక్ట్లో హార్మోన్లకి నేను గుర్తించాను, భార్య భర్తకి విడివిడిగా మందులు పెట్టాను, అవి వాడారు. కానీ ప్రొడక్షన్ డిఫెక్ట్లో ఆహారం కూడా ఉంది. మరి ఆహారానికి నాలుగు వందల మూడు వీడియోలు YAKKATIHUBలో మేము పెట్టాం తయారు చేసి. మరి ఎన్ని వంటలు మీరు వండుకుని తిన్నారు? యాజ్ it ఈజ్గా వండుకుని తినాలి. ఎన్ని వంటలు వండారు? నూట ఇరవై అన్నా వండుకుని ఉండొచ్చు. ఎన్ని వండారో మీరు చెప్తే నేను సంతోషిస్తాను, మీరు ఎంత శ్రమ పడ్డారనేది. జీరో, గుండు సున్నా. తర్వాత అది వదిలేద్దాం. తర్వాత ఇంకోటి చెప్పాం, ప్రొడక్షన్ డిఫెక్ట్లో హార్మోను అనే దానికి మెయిన్ బేసు భార్యాభర్తల మధ్య అనురాగం. భార్యాభర్తలు ఒకరినొకరు తిట్టుకోకూడదు, కొట్టుకోకూడదు, కొత్త కొత్త బూతులతో హింసించుకోకూడదు అని చెప్పాను. వీలైతే ప్రతి ఆదివారం భార్య కాళ్ళు కడిగి భర్త నీళ్ళని నెత్తి మీద జల్లుకోండి. ప్రతి బుధవారం భార్య తన భర్త కాళ్ళను కడిగేసి నెత్తి మీద జల్లుకోండి. ఎందుకంటే ఆదివారం నాడు భర్త కడగడు, నువ్వు బుధవారం కడగపోతే. ఇవన్నీ చెప్పాను నేను. ఎంతమంది ఎన్నిసార్లు కాళ్ళు కడిగి నెత్తి మీద జల్లుకున్నారు? భర్తలు ఎన్నిసార్లు, భార్యలు ఎన్నిసార్లు? జీరో, గుండు సున్నా. తర్వాత భార్యాభర్తలిద్దరూ వంట చేసుకోవచ్చు. భార్య ఒకవేళ అలసిపోతే భర్త వండండి అన్న. మనం YAKKATIHUB ఛానల్లో చక్కగా స్టెప్ వైజ్గా వండుంది. ఒక్కసారి భర్త చూసుకుని స్టెప్పుల ప్రకారం వండుతూ భార్యను కూర్చోబెట్టి, రోజు ఎలాగో ఆవిడ వండుతుంది, వాళ్ళ ఆవిడ కూర్చోబెట్టి కొసరి కొసరి వడ్డించి పెట్టమన్నా, వీలైతే క్యాండిల్ కూడా వెలిగించి క్యాండిల్ లైట్ డిన్నర్గా మార్చమన్నా అచ్చికా బుచ్చికా కబుర్లు చెబుతూ. ఎంతమంది అచ్చికా బుచ్చికా కబుర్లు చెప్పారు, క్యాండిల్ వెలిగించారు, క్యాండిల్ లైట్ డిన్నర్లు ఎన్ని పూర్తి చేశారు? జీరో, గుండు సున్నా. ఈ నాలుగు నెలల్లో నేను క్రిములు అనే దాన్ని గుర్తించాను, దానికి టెస్టులు చేశాను, దానికి మందులు పంపించాను, భర్త భార్యకి ఇద్దరికి వాడిచ్చాను. అందుట్లో చాలామంది ప్రెగ్నెన్సీలు తెచ్చుకున్నారు. ఎక్కడ రాని వాళ్ళకి కూడా ఇక్కడ ప్రెగ్నెన్సీలు వచ్చినాయి. లక్షలు ఖర్చు పెట్టినా కూడా రాని ప్రెగ్నెన్సీలు ఇక్కడ వచ్చినాయి. డోనార్లకు వెళ్ళినా రాని ప్రెగ్నెన్సీలు ఇక్కడ న్యాచురల్గా వచ్చినాయి. మరి అలాంటిది అలాంటి పెద్ద ప్రొసీజర్ చేసాం. తర్వాత టీకాలు వేసాం, తర్వాత హార్మోన్లకి ట్యాబ్లెట్లు పెట్టాం భర్తకి భార్యకి. సంవత్సరానికి నెలలు రాని వాళ్ళకి కూడా ఇక్కడ ప్రెగ్నెన్సీలు వచ్చాయి. హార్మోన్లు సరైవటం వల్ల నెలలు కరెక్ట్ అయిపోయాయి, ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది.
మరి పీసీఓడీలకి లాప్రోస్కోపీ లేకోకుండా ప్రెగ్నెన్సీలు వచ్చినాయి. ఇలాగ ఎన్నో భర్తలు కూడా జీరో కౌంట్ అయిన వాళ్ళకి కూడా కణాలు వచ్చాయి, ప్రెగ్నెన్సీ కూడా వచ్చేసింది. కొంతమందికి అట్లీస్ట్ కణాలు వచ్చాయి. ఇట్లా జరిగాయి. మరి ఏమీ జరగట్లేదు మనలో అంటే ఏంటి అర్థం? ఇక్కడ కృషి చేయాల్సింది డాక్టర్ కాదు, దేవుడు కాదు. దేవుడైనా డాక్టర్ అయినా మీకు చెరువును చూపిస్తాడు దాహం వేస్తే, కానీ చెరువులో నీళ్లు నేను తాగనని చెప్పి నువ్వు మూతి ముడుచుకుని భీష్మించు కూర్చుంటే నీళ్లు తాగించలేడు, నీ దాహం తీర్చలేడు అని కూడా చెప్పాను నేను. చెప్పలేదా? ఫస్ట్లో మీరు వచ్చినప్పుడే రెండు గంటలు కూర్చోబెట్టి చెప్పాను. ప్రపంచంలో ఏ డాక్టర్ కూడా రెండు గంటల సేపు ఒక పేషెంట్తో మాట్లాడలేడు. మాట్లాడడు కాదు, మాట్లాడలేడు. మరి రెండు గంటలు ఓర్పుగా కూర్చొని మీకు ఇవన్నీ చెప్పుకొచ్చాను. మరి మీరేం చేశారు? నేను మాస్టర్ లాంటి వాడిని, నేను డాక్టర్ని, మాస్టర్ లాంటి వాడిని, వంద మందికి ఒకటే పాఠం చెప్తాను. ఆ పాఠాన్ని బాగా అర్థం చేసుకుని బ్రెయిన్ పెట్టి దాన్ని చదువుకుని బుర్రలో పెట్టుకుని పరీక్ష రాస్తే ర్యాంకర్ అవుతావు. కనీసం బ్రెయిన్ లేకపోయినా నా మీద గౌరవం, చదువు మీద శ్రద్ధ ఉంటే ఒకటికి పదిసార్లు చదువుతావు, పదిసార్లు ఇరవై సార్లు చదువుతావు, చదివి కనీసం పాస్ అవుతావు. నా మీద గౌరవం లేదు, చదువు మీద శ్రద్ధ లేదు, ఆ చెప్పాడులే ఎన్నావులే ఎంట్రుక నా ఎంట్రుకీడు అన్నావు, ఇసిరేసావు. మరి అప్పుడేమైతే ఫెయిల్ అవుతారు. ఫెయిల్ అయినప్పుడు మరి ఏం చేయాలి? వంద మందికి పాఠం చెప్పి ఎనభై మంది పాస్ అయ్యి ఇరవై మంది ఫెయిల్ అయితే అది గురువు గారు తప్ప. ఆ ఇరవై మంది ఫెయిల్ అయ్యారని చెప్పి పోనీ గురువే మీరు పట్టించుకోవట్లేదు పట్టించుకోవట్లేదు అంటున్నారు కాబట్టి మళ్ళీ ఇరవై సార్లు ఈయనే చదివాడు అనుకో, మీరు పాస్ అవుతారా? నేను చెప్పేది అదే. ఇక్కడ దేవుడైనా నేనైనా చేయగలిగేది దారి చూపించడం మాత్రమే. మీ పని మేం చేయలేము. నేను బాగా కష్టపడితే మా ఆవిడికి పిల్లలు పుడతారు, మా ఆవిడ బాగా వంటలు చేస్తే మాకు పిల్లలు పుడతారు. ఆ వంటలు బాగా మేము తింటున్నాం కాబట్టి మా వీర్యకణాలు పెరుగుతాయి, మా అండాలు సమృద్ధిగా ఉంటాయి. మీకేం లాభం జరుగుద్ది? చూస్తూ ఉంటే వీడియోలు ఉపయోగం లేదు, చేసుకుని తింటేనే దాని ఫలితం వస్తుంది. ఆ వీర్యకణాల వృద్ధి, అండాల క్వాలిటీ ఇంప్రూవ్ అవ్వాలంటే ఆ ఫుడ్ మీద శ్రద్ధ పెట్టాలి. YAKKATIHUB ఛానల్లో నాలుగు వందల మూడు వీడియోలు ఉన్నాయి. నాన్ వెజ్ కూడా తినని మన వంటలక్క నాన్ వెజ్ వంటలు కూడా పెట్టారు. ఫ్రూట్స్ ఉన్నాయి, స్వీట్స్ ఉన్నాయి, జ్యూసులు ఉన్నాయి, నాన్ వెజ్ చికెన్ ఉంది, మటన్ ఉంది, ప్రాన్ ఉంది, ఫిష్ ఉంది, బీరకాయ ఉంది, సొరకాయ ఉంది, దోసకాయ ఉంది, పొట్లకాయ ఉంది, ఆకుకూరలు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి. ఇందులో మీకు కష్టమైంది ఏమీ లేదు, అన్నీ చేసుకుని తినటమే. అలా చేసుకుని తింటే ఫలితం వస్తుంది. ఇకనైనా మారండి. డాక్టర్ సుధాకర్ బాబు గారు పట్టించుకోవట్లేదు, మాకు ఇవ్వలేదు, ఈడు పెద్ద బోగ్గోడు, ఈడు పెద్ద వేస్ట్ గోడు, ఈడు అసలు నిలదీయాలి అని అనుకోవడం వల్ల ఉపయోగం లేదు.
మిగతా డాక్టర్లు లక్షల లక్షలు తీసుకుంటున్నారు నెలల, ఐవీఎఫ్లని, ఐయుఐలని, ఆపరేషన్లని ఒళ్ళు గోర్ణం చేస్తున్నారు, ఒళ్ళు గుల్లైపోతుంది. ఇక్కడ అది లేదు. ప్రతి చోట నీ కణాలు పుచ్చు, నీ అండాలు చచ్చు, మీ వయసు అయిపోయింది, దుంపనాశనం అయిపోతున్నారు, రెండు నెలల్లో మీరు ఐవీఎఫ్ చేయించుకోకపోతే సర్వనాశనం అయిపోతారు అనే శాపనార్థాలు లేవు, భయపెట్టడాలు లేవు. నేను భయపెట్టట్లేదు కదా అని చెప్పి నన్ను భయపెట్టడానికి మీరు ప్రయత్నిస్తే మీరు భయపెట్టినా లొంగేది లేదు. నువ్వు దేవుణ్ణి తిడితే దేవుడికి నష్టమా? దేవుణ్ణి బ్రతిమాలుకుని నీ సమస్యలో నుంచి బయటపడటం ఇబ్బందా? దేవుడికి నీ మీద ఎలాంటి ద్వేషము లేదు, ఎలాంటి ప్రేమ లేదు. ఎవరు ఎంత చేసుకుంటే అంత ఫలితం ఇందుట్లో, అంతే. మారాలి మనం. జరిగింది ఏదో జరిగిపోయింది, ఎక్కడైనా మనం మారాలి. మీరు మీ ఆవిడ మారాలి. అది నేను మొదటి నుంచి చెప్తుంది. అది మీ ఇద్దరు మారితే చక్కని ఫలితం వస్తుంది. మీ ఇద్దరు ముందు అన్యోన్యంగా ఉండాలి. ఒకరినొకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటే, సైతాన్లాగా ప్రవర్తిస్తుంటే ఆ ప్రేమ ఫలమైన బిడ్డని దేవుడు మన పొట్టలో పెట్టాలంటే భయపడతాడు. ఒక ప్రేమ మూర్తిని, లోక రక్షకుడు లాంటి బిడ్డని మనకు దేవుడు ఇవ్వాలనుకున్నప్పుడు మన ప్రేమ మూర్తులుగా మీ ఇద్దరు కనపడాలి. మీ ఇద్దరు భార్యాభర్తలు. అది ముందు మీరు మారాలి. అది నేను చెప్తున్నా. భర్త ప్రేమించు అని చెప్పి మీరు అడుక్కోవద్దు, భార్య ఉసేవు నన్ను ప్రేమించవే అని నువ్వు అడుక్కోవద్దు. మీరు ప్రేమించడం మొదలెట్టండి అని చెప్పాను నేను కదా. ఇది అడుక్కుంటే వచ్చేది కాదు, ఇస్తే వస్తుంది. నువ్వు ప్రేమను ఇస్తూ పోతే ఆటోమేటిక్గా అది వస్తూ ఉంటుంది. భార్య దగ్గర నుంచే నీకు ప్రేమ కావాలంటే నువ్వు భార్యకి ప్రేమని అపరిమితంగా ఇవ్వాలి, ఇస్తే వస్తుంది. ఇది మనం చెప్పింది. కాబట్టి నీకు ఫాలో అవ్వండి అమ్మా. ఫస్ట్ రెండు నెలలు క్రిములకు వాడాం, అయినా ప్రెగ్నెన్సీ రాలేదు. మిగతా వాళ్ళకి వచ్చింది, మనకు రాలేదు. సరే, మన శరీర తత్వం ఇలాగ ఉంది. మనం ఇంకా హార్మోన్లకు వాడాం, అక్కడ మనకి సెట్ అవ్వలేదు. అంటే మన శరీర తత్వంలో హార్మోన్లు కూడా కాకుండా ఇంకా ఏవో ఉన్నాయి. కర్ణుడి సావుకి సవా లక్ష కారణాలు అన్నట్టు ఒక్కో స్టెప్ని ఒక్కో స్టెప్ని మనం సరి చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అన్నీ క్లియర్ అయితే తప్ప మనకు ప్రెగ్నెన్సీ రాదు. పది బుల్లెట్లు వచ్చి మన వీర్యకణాన్ని అండాన్ని డ్యామేజ్ చేస్తున్నాయి అంటే తొమ్మిది బుల్లెట్లు తొలగించినా పదో బుల్లెట్ అయినా డ్యామేజ్ చేస్తూనే ఉంటుంది. అన్నీ తొలగాల్సిందే. అప్పుడు కానీ మన వీర్యకణం అండము నిలబడతాయి, అప్పుడు కానీ మన బిడ్డ మన చేతిలోకి రాదు. అందుకని ఒకటి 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 తొలగించుకుంటా పోవాలి మనం. ఒకటి ఒకే బుల్లెట్ ప్రాబ్లం ఉంది, ఆ ఒక్క బుల్లెట్ని ఆపుకున్నాడు ఆడికి అయిపోయింది, ఆడ అదృష్టం. మనకి శత్రువులు ఎక్కువ మంది ఉన్నారు, మనం కొంచెం ఓర్పు పట్టాలి, పట్టుదల ఎక్కువ పెంచుకోవాలి, దాన్ని ఒకటి ఒకటి తొలగించుకోవాలి అట్లా. ఇప్పుడు మూడో స్టెప్, అడ్డు ఏమన్నా ఉందేమో చూస్తున్నాం. భర్తగా అడ్డుంటేనేమో జీరో కౌంట్ వస్తుంది, భార్యకి అడ్డుంటేనేమో ట్యూబుల్ బ్లాక్ వస్తుంది. ఆ ట్యూబుల్ బ్లాక్ను ఓపెన్ చేయడానికి కూడా సింపుల్ ప్రొసీజర్లు ఉన్నాయి మన దగ్గర. అలాగే భర్తకి వీర్యకణాలు జీరో అయితేనేమో సింపుల్ టెక్నిక్తో దాన్ని సరి చేస్తాం. ఈ రకంగా ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకోకుండా, కుట్లు కోతలు లేకోకుండా చిన్న చిన్న మార్గాల ద్వారా మనం సరి చేసుకోవచ్చు. Doctor Y S Babu magic route, magic formula.
ఎంతోమందికి ప్రెగ్నెన్సీ తెప్పించింది. అది ఇంకా డాక్టర్ వైఎస్ బాబు ఈ మ్యాజిక్ రూట్ని బయటికి చెప్పలేదు. చెప్తే టెక్స్ట్ బుక్లోకి వస్తుంది, తర్వాత గూగుల్లో కూడా వస్తుంది. ప్రస్తుతానికి టెక్స్ట్ బుక్లో లేదు, గూగుల్లో లేదు. లేనంత మాత్రాన ఇది అవాస్తవం కాదు, బూటకం కాదు, ఇది సైన్సు. మిగతా ఐవీఎఫ్ డాక్టర్లు ఏ ఇంగ్లీష్ డాక్టర్లు అయితే ఏమైతే చదివారో ఎంబీబీఎస్, డీజీఓ, నేను అదే చదివాను. మిగతా డాక్టర్లకు ఇంకా చేశారో లేదో తెలియదు, కానీ నేను ఎన్నో సంవత్సరాలు గవర్నమెంట్లో గవర్నమెంట్ డాక్టర్గా సర్వీస్ కూడా చేశాను. కొన్ని లక్షల మందిని చూశాను, కొన్ని వేల సర్జరీలు చేశాను. నాకున్న అనుభవంతో నేను ఒక టెక్నిక్ని కనిపెట్టాను. ఇప్పుడున్న టెక్నిక్లన్నీ ఏదో ఒక డాక్టర్ కనిపెట్టినవే, అంతే కదా. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు అది బయటికి సమాజానికి అందించి వెళ్తారు, అప్పుడు మిగతా వాళ్ళకి తెలుస్తుంది. అప్పుడు వరకు మిగతా వాళ్ళకి తెలియదు. తెలియనంత మాత్రాన అది లేదనుకోకూడదు. దగ్గరికి మీరు వచ్చారు కాబట్టి మీరు ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ నేను ముందుకు నడిపిస్తాను. మీ శరీరంలో ఏ రుగ్మత ఉందో ఆ రుగ్మత తీరే వరకు మీరు ఓర్పు పట్టాలి. నన్ను తిట్టుకుని ఈడు వేస్ట్ గోడు, ఈడు బోగ్గోడు అనుకున్నంత మాత్రాన ఏ నష్టం నాకు లేదు, నీకే నష్టం. నువ్వు కోరిన ప్రతి కోరికని నెరవేరుస్తాడా నీ దేవుడు? నువ్వు వంద కోరికలు కోరిక వంద కోరికలు నెరవేర్చాడా దేవుడు? ఆ ఈ దేవుడు వేస్ట్ గాడు, ఈడు పెద్ద బోగ్గోడు, ఈడు అనేసి ఊరు వదిలేస్తే ఎవరికి నష్టం? అది మనకే నష్టం. మన శరీరము పది మందికి పారాసెటమాల్ ఇస్తాం, జ్వరం వస్తే ఆరుగురు తగ్గిపోద్ది, నలుగురు తగ్గదు. డాక్టర్ ఏం చేస్తాడు? మరో బిల్ల మార్చి చూస్తాడు. మారిస్తే ఇంకొంతమందికి ఒకరిద్దరికి తగ్గిపోద్ది. మళ్ళీ అయినా కూడా వాళ్ళదే రెస్పాండ్ అవ్వట్లేదు. అప్పుడు ఏం చేయాలి? మరలా వేరే మద్దతు ద్వారా అతను జ్వరాన్ని తగ్గించడానికి డాక్టర్ ప్రయత్నిస్తాడు. నువ్వు డాక్టర్తో నిలబడితే వీడు పెద్ద వేస్ట్ గాడు, వీడి వల్ల ఏం అవ్వదు, వీడు ఒట్టి కోతలు కొత్తాడు అని చెప్పి వెళ్ళిపోయామనుకో, ఎవరికి నష్టం? అంతే. ఎవరైతే నమ్మారో వాళ్ళని, నమ్మిన వాళ్ళని సాధ్యమైనంత వరకు ఒడ్డుకెక్కించడానికే ప్రయత్నం చేస్తాం. నమ్మి నిలబడితే నేను ఏదో ఒక ప్రయత్నం చేసి నీకు హెల్ప్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. దేవుడే ఊర్లో ఉన్న వంద మందిని మెప్పించలేకపోతే నేను ఎక్కడ మెప్పిస్తానా మీ వంద మందిని? వంద మంది ఉన్నారంటే వంద మంది వెంకటేశ్వర స్వామిని పొగట్టలేదు, వంద మంది అల్లాని పొగట్టలేదు, వంద మంది యేసు ప్రభుని పొగట్టలేదు. అలాగని వాళ్ళ పనులు మానేశారా? ఎవరైతే వాళ్ళు నమ్మారో వాళ్ళ పని చూసుకుంటారు అంతే. మనమైనా అంతే. నమ్మని వాడిని వదిలేస్తాం, నమ్మిన వాడిని, మన వెనకాల ఉన్నవాడిని నాకు చేతనైనంత రీతిలో నేను సాయం చేయడానికి నా జ్ఞానాన్ని విజ్ఞానాన్ని ఉపయోగించి వాళ్ళ బిడ్డలు పుట్టడానికి ప్రయత్నం చేస్తా. నాతో ట్రావెల్ చేస్తే. చేయకుండా చేయి వదిలేసామనుకో, అది నీ ఇష్టం, నాకు సంబంధం లేని మ్యాటరు. కాబట్టి నేను మీకు చెప్పేది ఇదే. ఈ నాలుగు నెలలు అయినా కూడా మనకు సంతానం కలగట్లేదంటే డిప్రెషన్ రావడం సహజం. డాక్టర్ గారు గట్టిగా కృషి చేయలేదు అనుకోవడం సహజం. కృషి చేయాల్సింది మీరు అని నేను చెప్తున్నా. నేను ఏమైతే చెప్పానో ఆ పాటించాలి, వాటిని ఆచరించాలి. ఆచరిస్తేనే మీకు చక్కగా మేలు జరుగుద్ది. ఇప్పుడు మనకు ట్యూబుల్ టెస్ట్ చేస్తారు, వీర్యకణాలు టెస్ట్ చేస్తారు. దాంట్లో వచ్చిన దాన్ని బట్టి నెక్స్ట్ స్టెప్.
కణాలు వస్తేనేమో, ట్యూబులు బాగుంటేనేమో న్యాచురల్గా ట్రై చేయొచ్చు, లేదా ఐయుఐకి వెళ్ళొచ్చు. లేదు కణాలు బాగోలేదు, ట్యూబులు బాగోలేదు అంటే ట్యూబులు ఓపెన్ చేసుకోవాలి ఫస్ట్. లేదు కణాలు జీరోనే ఉన్నాయంటే ముందు కణాలని కింద కింద అడ్డుండి రావట్లేదా లేకపోతే తయారీ అవ్వట్లేదా తెలుసుకుని, తయారీ అవ్వట్లేదంటే హార్మోన్ ఇంజక్షన్లు పెట్టుకుని ట్రై చేయాలి. ఇప్పుడు షుగర్ వచ్చింది, మందులకు లొంగట్లేదు, ఇంజక్షన్కి వెళ్ళాలి, ఇన్సులిన్ ఇంజక్షన్కి వెళ్తాం. అట్లాగే ఇక్కడ కూడా రాలేదు, మందులకు లొంగలేదు, మరి వేరే హార్మోన్ ఇంజక్షన్లకు వీక్లీ వీక్లీ చేసి వాటితో వీర్యకణాలు రప్పించడానికి ప్రయత్నం చేస్తాం. ఇట్లా అలాగే ట్యూబులు మూసుకుపోయింది, క్రిములను తొలగించడంతోనే కొంతమంది ట్యూబులు ఓపెన్ అవుతాయి. అట్లా ఓపెన్ అవ్వలేదు, లోపల ఏదో ఉంది, పొరలాగా అడ్డం పడింది, ఒక ప్రీకొలనైజేషన్ కెథటర్ను పంపించి ప్రోబ్ను పంపించి ఆ ట్యూబుల లోపల హోల్ని క్రియేట్ చేయాలి. దాన్ని ప్లాస్టిక్ సర్జరీ లాగా ఆ తయారీ చేయాలి, దాని లోపల ఉన్న ట్యూబ్ను ఓపెన్ చేయాలి. ఇవన్నీ చేస్తాం. ఒక్కో స్టెప్ ఒక్కో స్టెప్ ఈజీగా అయిపోయే స్టెప్పుల నుంచి కొంచెం టఫ్ స్టెప్లోకి వెళ్తాం. ఎవరైనా అంతేగా, ఈజీ మార్గం ముందు చూస్తాం. ఇక్కడే అయిపోతే గొడవ లేదు, అవ్వకపోతే ఇంకొంచెం లోపలికి ఇంకొంచెం డెప్త్కి వెళ్ళాలి, అంతే. అంతకన్నా మించి ఏమీ లేదు. నెక్స్ట్ స్టెప్ థర్డ్ స్టెప్లోకి వెళ్తున్నాం. అడ్డు చూడండి ఒకసారి, ట్యూబులు క్లీన్ చేసుకోవడం, అలాగే వీర్యకణాలు చెక్ చేసుకోవడం, దాన్ని బట్టి ఏం చేయాలనేది నెక్స్ట్ స్టెప్ మన వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు మందులు ఇచ్చి మందులు ఎలా వాడాలి, ఏం చేయాలని చెప్తారు. మాతో ట్రావెల్ అయ్యి ఉంటే మేము మీకు ప్రెగ్నెన్సీ వచ్చే వరకు హెల్ప్ చేస్తూ ఉంటాం. ఒకే ఒక ఐదు వందల రూపాయల ఫీజు మీరు ఫస్ట్లో కట్టారు, అది మీ బిడ్డ పుట్టే వరకు అలాగే రన్ అవుద్ది. మీరు వచ్చినప్పుడల్లా ఫీజులు మేము తీసుకోవట్లా. మీరు ఫోన్లు చేయడానికి వీలుగా మీకు ఏదన్నా చిన్న చిన్న డౌట్లు వస్తే ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాను, మూడు టెలికాలర్ నెంబర్లు పెట్టాను. ఫోన్ చేసినప్పుడల్లా ఆన్లైన్ ఫీజులు మేము వసూలు చేయట్లా. ఒకే ఒక ఐదు వందల ఫీజు ఫస్ట్లో కట్టిందే నీ బిడ్డ పుట్టే వరకు. నువ్వు ఎన్నిసార్లు ఫోన్ చేసినా అదే ఐదు వందలు, మళ్ళా మళ్ళా కట్టక్కర్లా. ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చినా అదే ఐదు వందలు, మరలా మరలా కట్టక్కర్లా. వచ్చినప్పుడల్లా బిస్కెట్లు ఇస్తాను, టీలు ఇస్తానని చెప్పాను. అలాగే మీకు బుక్కులు ఇస్తా మూడు, మీరు అమ్మా నాన్న కాగలరు, ఇది ఇచ్చాను ఆల్రెడీ, ఇది ఇచ్చాను ఆల్రెడీ. ఇది ఎవరు ఫస్ట్లో మీరు ప్రెగ్నెన్సీ రావడానికి ఏం తినాలి, ఏం తినకూడదు, భార్యాభర్తలు ఎలా ఉండాలి, అసలు ప్రెగ్నెన్సీ రాకుండా ఏం అడ్డుకుంటాయి అనేవన్నీ దీంట్లో రాశారు. అత్త గొప్ప, కోడలు గొప్ప, మొగుడు గొప్ప, పెళ్ళాం గొప్ప, ఇలాంటివన్నీ ఉన్నాయి. తర్వాత గర్భిణీ స్త్రీలు, తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చాక గర్భిణీ స్త్రీలు ఏం తినాలి, ఏం తినకూడదు, ఎలాంటి ఆహారం తీసుకోవాలనేది దీంట్లో ఉంటుంది. ఆ వాళ్ళు ఏమి నార్మల్ డెలివరీకి ఏం టిప్స్ పాటించాలి, నార్మల్ డెలివరీ అవ్వాలంటే గర్భిణీ స్త్రీ ఏం చేయాలి, ఇలాంటివన్నీ దీంట్లో ఉంటాయి. మీ గర్భిణీ వస్తే నా దగ్గరికి వస్తే ఈ బుక్ ఫ్రీగా ఇస్తాను. ఇది ఫ్రీగా ఇచ్చేసాను ఆల్రెడీ, ఇది ఫ్రీగా ఇస్తాను ప్రెగ్నెన్సీ వచ్చాక. అప్పటికి మీరు డెలివరీ అయిపోయాక కూడా వచ్చారనుకో నా దగ్గరికి, పిల్లల ఆహారము ఆరోగ్యము, చిన్న పిల్లలు పసిపిల్లలకి ఏమివ్వాలి, తర్వాత పెరిగాక ఏమివ్వాలి, పన్నెండేళ్ళు వచ్చే వరకు వాళ్ళు ఎలాంటి ఆహారం ఏ ఏజ్లో ఇవ్వాలి, ఎక్కడెక్కడ ఏ ఏ టీకాలు చేయించాలి, వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవడానికి వాళ్ళు ఎలాంటి ప్రమాదాల్లో పడుకోకుండా సైకలాజికల్గా ఎప్పటికప్పుడు తల్లిదండ్రులు ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ ఉన్నాయి.
గుడ్ సిటిజన్గా ఎదగడానికి, లోక రక్షకుల్లాగా పెరగడానికి ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలనేది అన్నీ దీంట్లో ఈ బుక్లో ఉన్నాయి. ఈ బయట అమ్మబడవు. మీరు ఫస్ట్లో ఐదు వందల రూపాయలు ఫీజు ఇచ్చిన వాళ్ళకి ఈ బుక్స్ మీకు టైంకి అనుగుణంగా సమయానుసారంగా వస్తాయి ఫ్రీగా, ఫ్రీ బుక్స్.